సరే, నిద్ర రావట్లేదు, ఓ మంచి కథ చెప్పు పడుకో.
నాకు ఒప్పులేదురా.
చెప్పే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వప్నం, రాష్ట్ర సమగ్రాభివృద్ధి, అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధి అన్న ఆ డ్రీమ్ను, ఆ విజన్ను ఎలా అడ్డుకోవాలనే కుతంత్రంలో భాగంగా
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఎవరిని కన్ఫ్యూజ్ చేయడానికి, ఎవరిని దీన్ని తప్పుదారి పట్టించడానికి మీరు ఇలాంటి అనవసరమైనవి కోడిగుడ్డుకు ఈకలు
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
కోడిగుడ్డుకు ఈకలు అతికించి మరీ పీకే ప్రయత్నం ఎందుకు చేస్తారు? అదేదో పూర్వకాలం మునులు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసుల వాళ్ళు పైనుంచి వచ్చి ఇవన్నీ వేసినట్టు దాంట్లో అశుద్ధాలు అన్నీ వేసేసి అది జరగకుండా చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ యజ్ఞం ఆగదు, ఇది కంటిన్యూ.
తొక్కలే.
కేంద్రం అంటే గౌరవం లేదు, వాళ్ళు పెట్టిన కమిటీలు అంటే గౌరవం లేదు. అది మీరు చేసిన, మేం చేయలే. మేం చేస్తున్నది పద్ధతి ప్రకారం పోతున్నాం.
రాష్ట్ర ప్రజలకు వైసీపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. పెట్రోల్ డీజిల్ పై వ్యాట్ ట్యాక్స్ను పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది.